Hi friends, welcome back to Parthvis Kitchen. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ kulfi మన ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 15 బాదం పప్పులు వేసుకోవాలి. అలాగే 15 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఈ బాదం జీడిపప్పుని ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నట్లయితే kulfi కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలని బాగా మరిగించుకోవాలి. పైన మేగడి కట్టకుండా ఎడ్జెస్కి అంటుకున్న మేగడి కూడా పాలల్లోకి కలిసేలాగా కలుపుకుంటూ ఈ పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం kulfi తింటున్నప్పుడు ఈ పలుకులు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. పైన మళ్ళీ మేగడ కట్టాయి కదా, ఈ మేగడంతా మళ్ళీ పాలల్లోకి మెల్ట్ అయ్యేలాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి సగం పాలు అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న బాదం జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పైన మేగడి కట్టకుండా పాలని మరిగించుకోవాలి. ఇన్ కేస్ పైన ఈ విధంగా మేగడి కట్టినట్లయితే మరలా పాలలోకి కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 కప్ మిల్క్ మేడ్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ మేడ్ వేయటం వల్ల kulfi కన్సిస్టెన్సీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ మిల్క్ మేడ్ పాలల్లోకి కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా చిక్కగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇప్పుడు దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మిల్క్ మేడ్ వేసాం కాబట్టి 3 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకుంటే స్వీట్నెస్ సరిపోతుంది. షుగర్ మెల్ట్ చేసుకుని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ బటర్ స్కాచ్ ఎసెన్స్ని వేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత kulfi మౌల్స్ ఉంటాయి కదా, వాటిల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మౌల్స్ అన్నీ ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత పైన క్యాప్స్ తోటి కవర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని క్యాప్స్తో క్లోజ్ చేసుకున్నాక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి kulfi రెడీ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తున్నాను మీకు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే kulfi రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. Bye bye.